జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Srinighasa ఛానల్కి స్వాగతం. సనాతన ధర్మం మీద బురద జల్లే వాళ్ళు ఉపయోగించే తుప్పు పట్టిన అస్త్రాల్లో ప్రముఖంగా sati సహగమనం, వర్ణ వ్యవస్థ, బాల్య వివాహాలు, అంటరానితనం చాలా ఎక్కువగా వింటూ ఉంటాం. బాల్య వివాహాల మీద ఇంతకుముందు ఒక వీడియో చేసి పోస్ట్ చేశాను. ఆ వీడియో లింకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఆసక్తి గలవారు చూడొచ్చు. అందులో చాలా ఆశ్చర్యం గొలిపే విషయాలుంటాయి. ఈ వీడియో sati సహగమనం గురించి. sati సహగమనం గురించి మాట్లాడే ప్రతివాడు వాడేదో పెద్ద చూసి వచ్చేసినట్లే కళ్ళకు కట్టినట్టుగా వర్ణించి వర్ణించి చెప్పేస్తూ ఉంటారు. ఇప్పటికే చాలామంది పెద్దవారు అసలు sati అంటే ఏమిటి, మన గ్రంథాలలో ఎక్కడెక్కడ ఏమని ఉంది, దాని గురించి చక్కగా ప్రస్తావించారు, వివరణ ఇచ్చారు. నిన్న కాక మొన్న కిరణాస్త్రం గారి ఛానల్లో aragundu చెప్పిన అబద్ధాలని మాడు పగలగొట్టి లైవ్ చేసి మరీ చెప్పారు. అలాగే గురువులైన సామవేదం గారైనా మల్లాది వారైనా చక్కగా వివరించి చెప్పారు. నేను దాని జోలికి వెళ్ళటం లేదు. భారతదేశంలో సాంఘిక దురాచారము sati అంటూ మాట్లాడే ప్రతి అడ్డగాడిద నోటికొచ్చిన లెక్కలు చెప్తారు. ఒక్కడు కూడా ప్రాపర్ ఎవిడెన్స్ చూపించడు, సోర్స్ చూపించడు, నోటికొచ్చినట్టు కథలల్లి మాట్లాడుతుంటారు. అందులో ఈ పాల్గాడైతే మరీను లక్షల్లో జరిగిపోయేట sati సహగమనాలు. మరి వీడి పూర్వీకుల్లో ఎంతమంది మహిళల్ని కాల్చేశారో మరి. అటువంటి అబద్ధాలు అసత్యాలు విన్నప్పుడు నిజంగా రక్తం మరిగిపోతుంది. ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నది ఏమిటి అంటే, అసలు sati regulation act eighteen twenty నైన్లో ఏముందో ఒక్కసారి చూద్దాం. The practice of sati or of burning or burying alive the widows of Hindus is revolting to the feelings of human nature. Sati ఆచారము లేదా వితంతువులను సజీవ దహనం చేయడం లేదా సజీవ సమాధి చేయడం అనేది మానవుల స్వభావాలకు విరుద్ధము. It is nowhere enjoined by the religion of the Hindus as an imperative duty. దీనిని హిందువుల మతం ఎక్కడా తప్పనిసరి విధిగా ఆదేశించలేదు. మళ్ళీ ఈ సెంటెన్స్కి అర్థం, దీనిని హిందువుల మతం ఎక్కడా తప్పనిసరి విధిగా ఆదేశించలేదు. On the contrary, a life of purity and retirement on the part of widow is more especially and preferably inculcated. దీనికి విరుద్ధంగా వితంతువుల యొక్క పవిత్రమైన జీవితానికి ప్రాధాన్యత ఇవ్వబడింది. And by a vast majority of that people throughout India.
the practice is not kept up nor observed. అంటే భారతదేశం మొత్తం పరికించి చూసినా ప్రజలు ఎక్కడా ఈ దురాచారం పాటించటం లేదు. మళ్ళీ భారతదేశం మొత్తం పరికించి చూచినా ఎక్కడా ప్రజలు ఈ దురాచారాన్ని పాటించటం లేదు. In some extensive districts it does not exist. చాలా జిల్లాలలో ఇది అసలు ఉనికిలోనే లేదు. In those in which it has been more frequent, it is notorious that in many instances acts of atrocity have been perpetrated which have been shocking to the Hindus themselves and in their eyes unlawful and wicked. ఇవి తరచుగా జరిగిన ప్రదేశాలలో అనేక సందర్భాలలో దిగ్భ్రాంతి కలిగించే దారుణమైన చర్యలు హిందువుల దృష్టిలోనే చట్టవిరుద్ధమైనవి మరియు దుష్టమైనవి. Sati Regulation of eighteen twenty nine by William Cavendish Bentinck original ట్రాన్స్క్రిప్ట్లో ఉపోద్ఘాతంలో ఇప్పుడు నేను చెప్పినదంతా ఉంటుంది. మీరు ఆ sati యాక్ట్ని డౌన్లోడ్ చేసుకుని క్రాస్ చెక్ చేసుకోవచ్చు. వాళ్ళు రూపొందించిన యాక్ట్లోనే ఉపోద్ఘాతంలోనే ఇది భారతదేశంలో చాలా చోట్ల ఆచరణలో లేదు, ఒకవేళ ఆచరణలో ఉన్న చోట్ల హిందువులే దానిని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు అని స్పష్టంగా రాశారు. ఈ sati మీద తప్పుడు లెక్కలు చూపిస్తూ మిషనరీస్ ఫండ్స్ తెచ్చుకోవడానికి ఎలా వర్క్ చేశారు అనేది ముందు ముందు ఇంకా కొన్ని వీడియోల్లో చెప్తాను. sati బెంగాల్లో కొన్ని ప్రాంతాల్లో జరిగిన, రాజవంశాలలో ఎక్కువగా జరిగిన, ఎందుకు జరిగింది ఏంటి అన్నది కాస్త కామన్ సెన్స్తో ఆలోచిస్తే తెలుస్తుంది. బెంగాల్ ప్రాంతంలో sati జరిగి ఉండవచ్చు, అది కూడా అతి కొద్ది సంఖ్యలో జరిగి ఉండొచ్చు, అడపాదడపా అక్కడక్కడ ఇతర ప్రదేశాల్లోనూ జరిగి ఉండొచ్చు. అయితే ఈ కిరస్తానీ వెధవలు చెప్పినట్టు లక్షల్లో స్త్రీలని బలవంతంగా భర్త చితి మీదకి తోసేసి కాల్చేసినట్లయితే ఈ sati యాక్ట్ తీసుకొచ్చే నాటికి దేశంలో ఒక్క వితంతువు కూడా ఉండి ఉండకూడదు. అలా జరిగిందా? Which craft పేరిట మూడు వందల సంవత్సరాల కాలంలో, అంటే పద్నాలుగవ శతాబ్దం నుంచి పదిహేడవ శతాబ్దం లోపు ఐదు లక్షల నుంచి ఎనిమిది లక్షల మందిని కాల్చేశారు which craft పేరిట. ఆశ్చర్యం ఏమిటంటే చాణక్యుడు అందించిన అర్థశాస్త్రంలో మూడవ పుస్తకము రెండవ చాప్టర్లో వితంతువుల యొక్క పునర్వివాహము, వారి యొక్క ఆస్తి హక్కులు గురించి చెప్పబడింది. బ్యాక్గ్రౌండ్లో విషాదకరమైన సంగీతం పెట్టి చిలవలు పలవలుగా వంటలు వండి వార్చేసి ఈ sati మీద ఈ రోజుకి అడ్డగాడిదలు అడ్డంగా వాడేసుకుంటున్నారు ఈ సతిని. అసలు నిజమేంటో అదే యాక్ట్లో ఉపోద్ఘాతంలో స్పష్టంగా చెప్పబడింది.
sati సాంఘిక దురాచారం అంటూ మాట్లాడే ప్రతి అడ్డగాడిద ఒక యూజ్ఫుల్ ఈడియటే. మరీ ముఖ్యంగా పాస్టర్ అడ్డగాడిదలు, మరీ దేశద్రోహులు. యూజ్ఫుల్ ఈడియట్స్ అంటే శత్రువులు వాడుకునే వారికి ఉపయోగపడే మూర్ఖులు, దేశద్రోహులు.
మీ తాత చచ్చిపోయిన తర్వాత కూడా మీ నానమ్మ అమ్మమ్మ బతుకుందంటే కారణం sati అనే దాన్ని విలియం కేరీ అంతమొందించడం బట్టి. ఎందుకు దేవుడు దర్శనమిచ్చాడు.
ఇంత దుర్మార్గంగా అబద్ధాలను చెప్తూ నీచానికి ఒడిగడుతూ అభాండాలను వేస్తున్న ఈ నీచ నికృష్ట పాస్టర్లని, ఈ సర్ప సంతానాన్ని, వీళ్ళ బైబిల్ దేవుడు యెహోవా చెప్పిన శిక్షలన్నింటినీ వెధవలకి విధించాలి. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.